Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ రథసప్తమి పర్వదిన శుభాకాంక్షలు. రథసప్తమి సందర్భంగా సూర్యుణ్ణి ఎలా పూజిస్తే, రథసప్తమి సందర్భంగా స్నానం ఎలా చేస్తే, దానం ఏమిస్తే సంవత్సరం మొత్తం సూర్యుడి అనుగ్రహం కలిగి రాజయోగం కలుగుతుందో, అష్టైశ్వర్యాలు కలుగుతాయో, భోగభాగ్యాలు కలుగుతాయో, అనారోగ్య సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథిని రథసప్తమి అనే పేరుతో పిలుస్తారు. ఇది సూర్య భగవానుడి జన్మదినం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నాలుగో తేదీ మంగళవారం రథసప్తమి వచ్చింది. రథసప్తమి రోజు ఏం చేయాలి? రథసప్తమి రోజు స్నానానికి చాలా ప్రాధాన్యత ఉంది. రథసప్తమి రోజు చేసే స్నానం ఏడు జన్మల పాపాలు, ఏడు జన్మల దోషాలు, ఏడు జన్మల దరిద్రాలు పోగొడుతుంది. అందువల్ల రథసప్తమి రోజు ప్రత్యేకంగా స్నానం చేయాలి. రథసప్తమి రోజు స్నానం ఎలా చేయాలంటే ఏడు జిల్లేడాకులు తీసుకోవాలి, ఏడు రేగిపళ్ళు తీసుకోవాలి. ఎందుకంటే జిల్లేడాకులు అంటే సూర్యుడికి చాలా ఇష్టం, రేగిపళ్ళు కూడా సూర్యుడికి చాలా ఇష్టం. అందువల్ల ఏడు జిల్లేడాకులు ఏడు రేగిపళ్ళు తీసుకొని ఆ ఏడు జిల్లేడాకులు ఏడు రేగిపళ్ళు శిరస్సు మీద, తల మీద పెట్టుకొని తలంటు స్నానం చేయాలి. అలా చేస్తే ఏడు జన్మల్లో పాపాలన్నీ తొలగిపోతాయి. ఏడు జిల్లేడాకులు ఏడు రేగిపళ్ళే ఎందుకు చేయాలంటే ఏడు రకాలైన పాపాలు పోవటానికి చేయాలి. ఈ జన్మలో చేసిన పాపాలు, ఇంతకుముందు జన్మల్లో చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, మనస్సుతో చేసిన పాపాలు, మాటతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలు, ఇలా పాపాలు ఏడు రకాలుగా ఉంటాయి. అందుకే ఈ ఏడు రకాలైన పాపాలు పోగొట్టుకొని అదృష్టం కలిసి రావాలంటే, సూర్యుడి అనుగ్రహం రావాలంటే ఏడు జిల్లేడాకులు ఏడు రేగి పండ్లు తల మీద పెట్టుకొని రథసప్తమి రోజు తలస్నానం చేయాలి. అలాగే రథసప్తమి రోజు స్నానం చేసిన తర్వాత సూర్యుడిని ఎలా పూజించాలంటే, మీకు వీలైతే మీ ఇంటి ఆవరణలో చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలు వీటన్నిటిని కలిపి ఒక మండపంలాగా పెట్టాలి. ఆ మండపం దగ్గర సూర్యుడి ఫోటో పెట్టాలి. అవన్నీ చేయటం వీలు కాకపోయినా ఇంట్లో పూజ గదిలో ఒక తమలపాకు ఉంచి ఆ తమలపాకు మీద తడి గంధంతో గుండ్రంగా ఒక రూపు గీయండి, ఒక సర్కిల్ గీయండి, దాన్నే సూర్యుడిగా భావించుకోండి. అక్కడ మీరు గోధుమలతో తయారు చేయబడిన పదార్థం నైవేద్యం పెట్టండి. మీకు వీలైతే ఆవు పాలతో పాయసం చేస్తే చాలా మంచిది. సూర్యకిరణాలు పడే ప్రాంతంలో ఆ పాయసం చేసుకుంటే ఇంకా మంచిది. కుదరకపోతే మామూలుగా అయినా సరే ఆవు పాలతో పాయసం చేసి అది కూడా సూర్యుడికి నైవేద్యం పెట్టాలి. సూర్యుడి ఫోటో ఉన్నవాళ్ళు ఫోటో దగ్గర పెట్టండి. ఫోటో లేని వాళ్ళు ఏం చేయాలంటే తమలపాకు మీద తడిగంధంతో గుండ్రంగా ఒక రూపు గీసి దాన్ని సూర్యుడిగా భావించుకొని అక్షింతలు వేసి పుష్పాలు పెట్టి నమస్కారం చేసుకుని అక్కడే ఆవు పాలతో చేసిన పొంగలి నైవేద్యం పెట్టండి. దాన్ని కుటుంబంలో సభ్యులందరూ ప్రసాదంగా స్వీకరించండి. రథసప్తమి రోజు రెండు దానాలు ఇస్తే జన్మ జన్మల దరిద్రాలన్నీ తొలగిపోతాయి. ఆ రెండు దానాలు ఏంటంటే, మొదటిది గొడుగు దానం, రెండోది చెప్పుల దానం. ఈ రెండు తప్పకుండా ఇవ్వండి. ఎవరో ఒకళ్ళకి ఒక గొడుగు, చెప్పులు ఇవి ఇచ్చేస్తే మీకున్న దరిద్రాలన్నీ తొలగిపోతాయి. మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. సూర్యుడి అనుగ్రహం వల్ల రాజయోగం కలుగుతుంది. జీవితంలో ఉన్నత స్థాయికి వెళతారు. సక్సెస్ అనేది తొందరగా వస్తుంది. కాబట్టి రథసప్తమి రోజు స్నానానికి దానానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఈ రెండు చేయండి. పూజ చేసుకోకపోయినా సరే స్నానమే ముఖ్యం, దానమే ముఖ్యం. ఈ రెండు చేస్తే సంపూర్ణంగా సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. మీకు సమయం ఉంటే పూజ కూడా చేస్తే ఇంకా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే రథసప్తమి రోజు సూర్యాష్టకం అని ఉంటుంది. ఆ సూర్యాష్టకం చదివినా విన్నా విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఎవరైనా పల్లెటూళ్ళల్లో ఉండేవాళ్ళు మీకు దగ్గరలో నది ఉంటే రథసప్తమి రోజు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించండి. అదేంటంటే రథసప్తమి రోజు ఉదయం పూట ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. ఆ దీపాన్ని తల మీద పెట్టుకొని నది దగ్గరకు వెళ్ళండి. వెలుగుతున్న దీపాన్ని తల మీద పెట్టుకొని నది దగ్గరకు వెళ్ళండి. ఇది మనకి రహస్య గ్రంథాల్లో చెప్పారు. ఆ తర్వాత ఆ దీపాన్ని నదిలో వదిలిపెట్టేసేయండి. ప్రమిదలో నువ్వుల నూనె పోయాలి, ఒత్తులేసి దీపం వెలిగించాలి. ఆ వెలుగుతున్న దీపాన్ని ఒక పళ్ళెంలో ఉంచి ఆ పళ్ళెం తల మీద పెట్టుకుని దగ్గరలో ఉన్న నది దగ్గరికి నడిచి వెళ్ళి ఆ నదిలో ఆ దీపాన్ని వదిలిపెట్టేసేయాలి. ఆ దీపాన్ని నదిలో వదలటం అంటే మీకున్న కష్టాలన్నీ నదిలో వదలటం, మీకున్న దోషాలన్నీ నదిలో వదలటం, మీకున్న అష్టదరిద్రాలు నదిలో వదిలిపెట్టేయటం అని అర్థం. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఎవరైనా దగ్గరలో నది ఉంటే రథసప్తమి రోజు ఈ ప్రత్యేకమైన విధి విధానం పాటించండి. కాబట్టి సూర్య భగవానుడి జన్మదినమైనటువంటి రథసప్తమి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. ఎవరైనా ప్రమోషన్లు తొందరగా రావాలంటే మాత్రం రథసప్తమి రోజు రాగి చెంబులో నీళ్లు తీసుకుని ఆ నీళ్లల్లో ఎర్రటి పుష్పాలు కొన్ని వేసి ఎండుమిరపకాయ లోపల ఉన్న గింజలు కొన్ని ఆ నీళ్లల్లో వేయండి. ఎండుమిరపకాయ విత్తనాలు, ఎండుమిరపకాయ గింజలు కూడా ఆ రాగి చెంబులో ఉన్న నీళ్లల్లో వేసి తూర్పు వైపు తిరిగి ఆ నీళ్లు మొక్కలో పోయండి. ఓం సవిత్రే నమః అనుకుంటూ తూర్పు వైపు తిరిగి ఎండుమిరపకాయ గింజలు కలిపిన ఎర్రటి పుష్పాలు కలిపిన రాగి చెంబులో ఉన్న నీళ్లు తూర్పు వైపు మొక్కలో పోయండి. దానివల్ల మీకు ప్రమోషన్ తొందరగా వస్తుంది, జాబ్ పరంగా సక్సెస్ తొందరగా వస్తుంది, ట్రాన్స్ఫర్లు కూడా కావాల్సిన చోటుకు వస్తాయి. ఈ పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే గోధుమల దానం ఇచ్చుకున్న రథసప్తమి రోజు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. కేజీంబావు గోధుమల ఎర్రటి వస్త్రంలో కట్టి దానం ఇచ్చిన సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ఫిబ్రవరి నాలుగు చాలా శక్తివంతమైన రోజు, సూర్యుడి జన్మదినం రథసప్తమి. ఈ విధి విధానాలు పాటించండి. సంవత్సరం మొత్తం సూర్యుడి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. మీ నిత్య జీవితంలో అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని వెంటాడుతున్నాయా? సంపాదించిన డబ్బు నిలబట్టం లేదా? ఆరోగ్యపరంగా సమస్యలు వస్తున్నాయా? కుటుంబ కలహాల వల్ల మనశ్శాంతి కోల్పోతున్నారా? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలున్నా సరే ఆ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి అత్యంత సులభమైనటువంటి పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. శత్రుబాధలు మిమ్మల్ని వేధిస్తున్నాయా? దృష్టి దోషాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? వీటన్నిటికీ శక్తివంతమైన తాంత్రిక పరిహారాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.